ఘనంగా భాస్కర్ నాయుడు జన్మదిన వేడుకలు. నెల్లూరు రక్తదాత, రక్తదాన ప్రేరేపకులు మరియు సేవా తత్పరుడు శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత మోపూరు భాస్కర్ నాయుడు జన్మదిన వేడుకలు శుక్రవారం నెల్లూరు నగరంలోని స్థానిక రోటరీ క్లబ్ కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సేవా సంస్థలు భాస్కర్ నాయుడు యూత్ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, శివాజీ యూత్ ఫౌండేషన్ యువత తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ నాయుడు గారు తన జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని కూడా ఒక పార్ట్ చేసి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భాస్కర్ నాయుడు గారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు, రక్తదానం అనేది మీకు అందరికీ తెలుసు. రక్తదానం ప్రాణదానంతో సమానం. ఒక మనిషి యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు ఒక్కొక్కసారి ఒకటి రెండు బాటిల్ రక్తం దొరకకుండా చనిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి రక్తస్రావం అయినప్పుడు ఆ వ్యక్తికి దాని విలువ తెలుస్తుంది. నేను నిత్యము హాస్పిటల్లో ఉదాహరణకి బైపాస్ సర్జరీగా ఒక నాలుగైదు బాటిల్ రక్తం కావాలి. అలాగే రక్తం తక్కువ ఉన్న వాళ్ళ వల్ల కలిగే నష్టాలని నేను రోజు ప్రత్యక్షంగా చూస్తుంటాను. కాబట్టి వైద్యుడిగా నాకు దాని ఇంపార్టెన్స్ ఎంతో అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా రక్తదానము ఈక్వల్ టు ప్రాణదానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు అవకాశం వచ్చినప్పుడు రక్తదానం చేయాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తన జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎంతోమందికి రక్తదానం చేసి వాళ్ళ నంబర్ ద్వారా ఒక్కొక్క బాటిల్ రక్తం ఒక్కొక్క ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి దీన్ని ఒక మహా ఉద్యమంలాగా చేస్తున్నటువంటి భాస్కర్ నాయుడు గారికి భగవంతుడి కృపతో వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారి కుటుంబానికి అలాగే మిత్రులకు వీళ్ళందరూ కూడా మిత్రులందరూ కూడా దాంట్లో చాలా సహకార సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నమస్తే.
మోపూరు భాస్కర్ నాయుడు గారు నలభై ఆరో జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మిత్రులందరూ కూడా, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా వారికి అభినందనలు తెలిపే తెలియజే తెలియజేయడానికి కోసంగా ఈరోజు అందరూ రావడం అనేటువంటిది చాలా సంతోషం. అయితే మోపూరు భాస్కర్ నాయుడు గారి గురించి చెప్పాలంటే ఎప్పుడు నిరంతరం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో అయినా కూడా ఈరోజు రక్తం కావాలనేటువంటి ఆలోచన ఎక్కడైనా ఉంది అని అంటే ఆ కొరత లేకుండా నేనున్నానని చెప్పేసి అందరినీ కూడా మోటివేట్ చేసుకుంటూ యువతలో స్ఫూర్తి ప్రదాతగా మిగిలిపోయి వారు ఎన్నో సేవా కార్యక్రమాల్ని, ఎన్నో ప్రాణాల్ని వారు హెల్ప్ చేసేటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉంటాం. ఈరోజు మిత్రులందరూ కూడా కలిసి ఈరోజు ఈ యొక్క ఆయన యొక్క ఆ జన్మదినాన్ని జరుపుకోవడం అనేటువంటిది, మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారు అంతేకాకుండా మరి సమాజంలో ఉన్నటువంటి ఏదైనా ఆ, అనాథ శరణాలయాలు కావచ్చు, అదేవిధంగా మొక్కల పంపిణీ విషయంలో కావచ్చు, పర్యావరణ విషయంలో కావచ్చు, ఇంకా ప్రతి విషయంలో కూడా వారు నేనున్నాననేటువంటి ఆలోచనతో ముందుకు రావడం, సేవా కార్యక్రమాలు చేయడం అనేటువంటిది అందరూ కూడా ఈరోజు నెల్లూరు జిల్లాకే ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలబడేటువంటి వ్యక్తి. నేను అప్పుడప్పుడు కూడా సోషల్ మీడియాలో కూడా నేను చర్చిస్తూ మామూలుగా మాట్లాడుతూ ప్రాణదాత సుఖీభవ అనేటువంటి పదాన్ని కూడా నేను వాడుతూ ఉంటాను. ఎందుకంటే ఆ ఆ యొక్క సేవకి మరి వేరే అనేటువంటి ఆలోచన అంటే ఏమో ఉండదు. ఎప్పుడు నిరంతరం సేవ చేసేటువంటి ఆలోచనతో మాత్రమే తన యొక్క ఉదయాన్నే నిద్ర లేచినటువంటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా సేవ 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 అనేటువంటి ఇటువంటి కార్యకర్తని, ఇటువంటి మహానేతని మనం అందరం మన నెల్లూరులో పుట్టడం అనేటువంటిది సంతోషకరంగా నేను భావిస్తూ, అందులో వారు నాకు మిత్రుడు కావడం అనేటువంటిది కూడా చాలా సంతోషంగా నేను భావిస్తూ ఉన్నాను.